Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట శివారులో డీఆర్సీ సెంటర్ను మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ సందర్శించి అక్కడి పరిస్థితులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన డీఆర్సీ సెంటర్లో మౌలిక వసతులు కల్పించి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసే ప్రక్రియను త్వరలో ప్రారంభిస్తామన్నారు. ఇటీవల సిడిఎంఎంఏ అధికారి కూడా ఆదేశాలు జారీ చేశారని, సిబ్బంది కొరత వల్ల ఇప్పటి వరకు ఇక్కడ చెత్త వేరు చేసే ప్రక్రియ ప్రారంభించలేదన్నారు. అలాగే సెంటర్కు విద్యుత్ సరఫరా కూడా లేని కారణంగా పనుల్లో జాప్యం జరుగుతుందన్నారు. త్వరలోనే విద్యుత్ సౌకర్యాన్ని కల్పించి డీఆర్సీ సెంటర్ పనితీరును పూర్తిగా అందుబాటులోకి తీసుకువచ్చి ఎరువులను తయారు చేస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో municipal manager Srinivas, senior accountant Anil Reddy తదితరులు పాల్గొన్నారు.
డిఆర్సి సెంటర్ను పరిశీలించడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ డిఆర్సి సెంటర్లో తడి చెత్త, పొడి చెత్త వేరు చేయాల్సి ఉంటుంది. కానీ సిబ్బంది లేకపోవడం వలన ఆ ప్రక్రియ చేయడం లేదు. కాబట్టి నిన్న సిడిఎంఏ ఆఫీస్ నుంచి వచ్చిన అధికారులు గారి ఆదేశానుసారం రేపటి నుండి ఇక్కడ ఇద్దరు లేబర్ను నియమించి డిఆర్ సెంటర్లో తడి చెత్త వేరు, పొడి చెత్త వేరు చేసి ఎరువును తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి విద్యుత్ సరఫరా లేకపోవడంతో మిషన్స్ ప్రారంభించడం జరగలేదు. దాన్ని కూడా సిడిఎంఏ ఆఫీస్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది కూడా త్వరలోనే విద్యుత్ సమస్య కూడా పరిష్కారం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ డిఆర్సీ సెంటర్కు మెస్ లింక్ లేదు. ఆ మెస్ లింక్ను కూడా ఈ వారంలో ఏర్పాటు చేస్తాం. దీన్ని అతి త్వరలోనే వినియోగానికి తీసుకొస్తాం.